కార్తీక పురాణం 5వ అధ్యాయము. వన సమారాధన మహత్యము. వశిష్ఠుడు జనక మహారాజుతో వనభోజన వశిష్ఠాన్ని వివరిస్తాను, సావధాన చిత్తుడనై విను అన్నాడు. ఓ రాజేంద్ర, కార్తీక మాస గొప్పదనాన్ని ఎంతని వర్ణించగలను? ఈ మాసంలో భగవద్గీత చదవడం వలన కలిగే పుణ్యము ఇంత అని వర్ణించి చెప్పడానికి అలవి కానిది. అంత కాకపోయినా ఒక్క శ్లోకాన్ని చదివిన వారి అదృష్టాన్ని నేను వర్ణించలేను. ఆ విధంగా గీతను చదివిన వారు శ్రీమన్నారాయణుని కృపకు ప్రాప్తులై తరిస్తారను అనడంలో ఎంత మాత్రం సందేహం లేదు. అలా చదివిన వారి యొక్క పూర్వజన్మల పాపాలన్నీ నశిస్తాయి. ఈ సమయంలో వనభోజనానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. వనభోజనం వలన విష్ణులోకం లభిస్తుంది. నిత్య నైమిత్తిక కర్మలలో గాని భోజన కాలంలో గాని భ్రష్టులు, శూద్రులు, సూతకం కలవారిని చూడడం, మాట్లాడడం, తాకడం వలన కలిగే సమస్త దోషాలు తొలగిపోతాయి. చెట్లు, తీగలు, మొక్కలు గల వనంలో ఉసిరి చెట్టు మొదట్లో సాలగ్రామాన్ని పెట్టి విష్ణువును ప్రార్థించి శాస్త్రప్రకారంగా దక్షిణ తాంబూలాలను ఇచ్చి పూర్ణ కుంభాన్ని నివేదన చేసి బంధుమిత్ర సపరివార స్నేహితులతో కలిసి పంక్తి భోజనం చేసేవారి జన్మధన్యమే. వన సమారాధనలో భోజనం చేసిన వారిని సమస్త పాపాల నుండి విముక్తులను చేసి దివ్యత్వాన్ని ప్రసాదిస్తుంది. పూర్వం ఒక బ్రాహ్మణుని కుమారుడు దురాచార సంపన్నుడనైనందువలన తండ్రిచే శపించబడ్డాడు. అయినా కార్తీక మహత్యాన్ని వినడం వలన పవిత్రుడై తరించాడు అన్నాడు వశిష్ఠుడు జనకునితో. జనకుడు, మునిశ్రేష్ఠ, ఆ బ్రాహ్మణ బాలుడు ఎవరు? అతడు చేసిన దురాచారాలు ఏమిటి? తండ్రి అతడిని ఏమని శపించాడు? ఆ బాలుడు శాప విముక్తిని ఏ విధముగా పొందాడు? వీటన్నింటినీ వివరముగా చెప్పండి అని ప్రార్థించాడు వశిష్ఠ మహర్షిని.
పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే పేరు గల బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు దేవతారాధనలోనూ ధార్మిక కార్యక్రమాల్లోనూ శ్రద్ధాభక్తులు కలిగిన సదాచార సంపన్నుడు. అతడికి దేవదత్తుడు అనే పేరుగల పరమ దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేవాడు. ఆ దేవదత్తుడు తానే విజ్ఞానవేత్తని విర్రవీగుతూ గర్వపడుతూ తండ్రి చేసే పనులను అన్నింటినీ తిరస్కార భావంతో హేళన చేస్తుండేవాడు. ఏదో ఒక విధంగా కుమారుని సన్మార్గంలో ప్రయాణింపజేయాలని ఆ పండితోత్తముడు ఎంత ఆరాటపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పండితపుత్రుడు తండ్రిని లొంగలేదు. ఆ రోజున తండ్రి కుమారుని పిలిచి, నాయనా, రాను రాను నీ ఆగడాలు శృతి మించిపోతున్నాయి. ఎవరు ఏం పని చేసినా వారిని వారు చేసిన పనులను విమర్శిస్తుంటావు. అందరితోనూ తగాదాలు పడుతుంటున్నావు. మనది అంతటి సదాచార కుటుంబం, పూజలు పురస్కారాలతో పునీతమైన కుటుంబం. మన ఇంటికి వచ్చిన వారిని సమాదరించడం మన ధర్మం. ఇవన్నీ చేయకపోగా ఆ అవధులను తప్పి పాపపు పనులను చేస్తున్నావు. రాను రాను పతనమైపోతున్నావు. ఇక మీదటైనా వివేకవంతుడవై సన్మార్గంలో పయనిస్తూ భక్తి తత్పరలతో మెలుగుతూ ఉండు, కుటుంబ గౌరవాన్ని నిలబెట్టు అంటూ మందలించాడు. తండ్రి మందలింపు విన్న కుమారుడు తండ్రిని ఎంతో వెటకారంగా చూశాడు. మీరు లేనిపోని పనికిరాని ప్రయాసలతో అయిన వారికి కాని వారికి నమ్ముకుంటున్నారు. భక్తి ఉత్సవాలు, సంతర్పణలు అంటూ అనవసరమైన ఖర్చు చేస్తున్నారు. మీకు ఇహలోకంలో సుఖభోగాలు, చెలిమి కలిమిలు, స్వేచ్ఛా విహారాలు ఏమి తెలుస్తాయి? ఎలా తెలుస్తాయి? అటు అంటూ ఎకసెకలాడాడు. నాయనా, నువ్వు నన్ను ఏమన్నా పర్వాలేదు, సహిస్తాను. 10 మందిలో మంచి పేరు తెచ్చుకునే పనులు చేయి. పూజలు, పునస్కారాలు జీవనాన్ని కాపాడుతాయి. ఇది పరమ పవిత్రమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసే స్నాన సంధ్యలు, దీపారాధనలు, సమారాధనలు, సంతర్పణలు సమస్త పాపాలను పారద్రోలుతాయి, ఉత్తమ గతులను కలిగిస్తాయి. కనీసం ఈ నెల రోజులైనా నీతి నియమాలతో పాటిస్తూ ధర్మ కార్యాలలో కాలాన్ని గడుపు అని ప్రబోధ చేశాడు తండ్రి. నాన్న, నువ్వు ఎంతటి అమాయకుడివి. నెలలు కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి అనుకోవడం ఏమిటి? గుళ్ళో దీపాలు వెలిగిస్తే పుణ్యం వస్తుందేమో కానీ అవే దీపాలు ఇంట్లో వెలిగించకుంటే వెలుతురు వస్తుంది. వెలిగించుకుంటే వెలుతురు వస్తుంది. ఇంటి నిండా వనభోజనాలు పేరుతో అయిన వాళ్ళకి కాని వాళ్ళకి పెట్టడం కన్నా మన చుట్టాలకి, బంధువులకి, మిత్రులకు కనుక వండి వడ్డిస్తే వాళ్ళు తృప్తి పడతారు. అప్పుడు వాళ్ళు మనకి ఇంత పెడతారు, మన పట్ల మంచి మనసుతో ఉంటారు అంటూ అనేక విధాలుగా తండ్రిని దుర్భాషలాడాడు. కుమారుని మాటలు విన్న తండ్రికి మిక్కిలి కోపం వచ్చింది. కుమారునితో, ఓరి దుర్మార్గుడా, నేను చెప్పే మాటలు వినడం ఆచరించడం లేకపోగా నన్ను ఎగతాళి చేస్తున్నావు. నువ్వు ఇకపై మానవునిగా ఉండడానికి పనికిరావు. కనుక మూషికానివై ఎలుకవై ఏ చెట్టు తొర్రలోనూ కాలం గడుపుతూ బ్రతుకు అని శపించాడు. తండ్రి శాపవాక్కులకు విన్న దేవదత్తుడు భయంతో వణికిపోయి తండ్రి పాదాల మీద పడిపోయాడు. నా అవివేకానికి ఇంతటి కఠిన శిక్ష విధించారేమిటి? నన్ను కనికరించు, నాకు శాప విమోచనాన్ని అనుగ్రహించు అంటూ తండ్రి కాళ్ళ వెళ్ళా పడ్డాడు. కుమారా, నా శాపానికి తిరుగులేదు, తప్పక నువ్వు అనుభవించి తీరాల్సిందే. ఇప్పటికైనా పశ్చాత్తాప పడుతున్నావు కనుక శాప విమోచన సమయం చెబుతాను. ఎప్పుడు నువ్వు కార్తీక మాస మహత్యాన్ని వింటావో ఆనాడే నీకు శాప విమోచనం అవుతుంది అని చెప్పాడు. శాప విమోచన విషయం విన్న వెంటనే దేవదత్తుడు ఎలుకగా మారిపోయి కావేరీ నదీ తీరాన గల గజారణ్యంలో ఒక మర్రి చెట్టు తొర్రలో నివసిస్తున్నాడు.
కొంతకాలం గడిచినాక విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతుడై వనభోజనం కారణంగా గజారణ్యానికి వచ్చాడు. కార్తీక మాస స్నానం చేసి చెట్టు క్రింద శ్రీమన్నారాయణ ఆరాధన తన శిష్యులతో కార్తీక పురాణాన్ని వినిపిస్తున్నాడు. ఆ సమయంలో ఆ చెట్టు తొర్రలోనే ఉన్న ఎలుక బయటకు వచ్చి పూజా ద్రవ్యాల కోసం ఎదురు చూస్తోంది. ఆ దారిలో పోతున్న కిరాతకుడు విశ్వామిత్రుని అతని శిష్యగత గణాలను చూసి ఎవరో దారిన పోయే బాటసారులే అనుకుని వారి వద్ద ఉన్న ధనాన్ని అపహరించాలనే కోరికతో వాళ్ళ దగ్గరకు వచ్చాడు. కానీ మహర్షిని అతడి శిష్యులను చూసిన తర్వాత ఆ కిరాతకుడు మనసే మారిపోయింది. సంస్కారవంతుడై మహర్షిని నమస్కరించాడు. విశ్వామిత్రునితో, మీరు ఎవరు? మిమ్మల్ని చూడగానే నాలోని క్రూరత్వం తొలగిపోయింది, ఆనందం కలుగుతోంది. మీకు ఆ దేవుని ఆరాధిస్తున్నారో చెప్పి, ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారో చెప్పి నన్ను కూడా కృతార్థుని చేయమని ప్రార్థించాడు. నేను విశ్వామిత్రుడని, వీళ్ళంతా నా శిష్యులు. ఇది కార్తీక మాసం. ఈ నెలలో చేసే పనులన్నీ పుణ్యప్రదాలే అవుతాయి. నదిలో స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించి వనభోజనం చేసే వాళ్ళకి పుణ్యగతులు కలుగుతాయి. ఆ కారణంగానే నీకు కూడా జ్ఞానోదయం అయ్యింది. కనుక నువ్వు ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించు, దానితో జీవన్ముక్తుడివి అవుతావు అని విశ్వామిత్రుడు చెప్పాడు. విశ్వామిత్రుడి ద్వారా కార్తీక పురాణాన్ని, వనభోజన విధానాన్ని విన్నాడు దేవదత్తుడు. వెంటనే ఎలుకగా ఉన్న దేవదత్తుడు బ్రాహ్మణ బాలునిగా మారిపోయాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి ఆయన అనుమతి తీసుకుని తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రుని ఆదేశంతో కార్తీక పూజాది కాలాలను చేసి ముక్తిని పొందాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక అన్నాన్ని నిందించకూడదు, అన్నం పెట్టే వారిని నిందించకూడదు అని తెలియజేస్తోంది ఈ కథ. 5వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.